ఏంటంటే ఇప్పుడు మీ చీర ఒకటి చూస్తే మీరు చూసారా ఏంటంటే ఇప్పుడు మీ చీర ఒకటి చూస్తే మీరు చూసారా?
Hi friends, welcome to my channel. ఈ వీడియో వచ్చేసి ఇక్కడ కనిపిస్తున్న పాత చీరతో లంగాలు కుట్టాను. మీకు ఈ వీడియో యూజ్ అవుతాదని ఈ వీడియో చేస్తున్నాను. స్టిచ్చింగ్ చూపించట్లేదు కానీ జస్ట్ నా ఐడియా మీకు చెప్తున్నాను. ఈ పాత చీరతో నేను మూడు లంగాలు కుట్టాను.
ఏంటంటే ఇప్పుడు మీ.
నాకు ఒక కస్టమర్ ఈ చీరతో లంగా కుట్టమని ఇచ్చారు. నేను చాలా చీప్గా చూశాను చీరతో లంగా ఏంటని, కానీ స్టిచ్ చేశాక తెలిసింది. మీరు కూడా చూడండి, మీకు కూడా నచ్చింది అనుకుంటున్నా. మీకు స్టిచ్చింగ్ రాకపోయినా మీరు మీ టైలర్ చేత స్టిచ్ చేయించవచ్చు. ఈ చీరతో లంగాలు ఇంట్లో మనం డైలీ వేర్గా వేసుకోవచ్చు. ఈ నా ఐడియాకు ఒక లైక్ ఇవ్వండి, ప్లీజ్ లైక్ ఇవ్వండి. వీడియో చూస్తున్నారు కానీ లైక్ ఇవ్వట్లేదు. ఈ ఈ ఐడియా యూట్యూబ్లో కానీ ఎక్కడా కానీ మీకెవరు చెప్పి ఉండరు. నేను కుచ్చులు లంగా కుట్టాను, లోపల లైనింగ్ కూడా వేశాను, ఎందుకంటే చీర పల్చగా ఉంది కదా. ఇలా నా కస్టమర్కి మూడు లంగాలు అయినాయి. ఒక్క చీరతో ఐదు మీటర్ల చీరతో మూడు లంగాలు వచ్చాయి. ఈ లంగాలకు ఒక లైక్ ఇవ్వండి ప్లీజ్.